ప్రజలే నేను, ప్రజల వైపే నేను అంటూ ప్రజల పక్షాన నిలిచిన ప్రజాకవి అలిశెట్టి ప్రభాకర్. సామాజిక చైతన్యమే ధ్యేయంగా ఆయన కవిత్వం, సవ్య సమాజ నిర్మాణమే లక్ష్యంగా ఆయన పోరాటం. ఆ పోరాటానికి ఆరాటం తోడైతే కలం కదం దాల్చేస్తుంది. అక్షరాలనే ఆయుధాలుగా చేసుకొని సమరశంఖం పూరిస్తుంది. దోపిడీదారుల గుండెల్లో విప్లవ కవిత్వాన్ని బాకులా దింపుతుంది. ఈ పోరులో అక్షరాలనే ఆయుధాలుగా చేసి సమానత్వం కోసం సాధించిన సమరంలో అగ్ని పుట్టించిన అక్షరసూర్యుడు అలిశెట్టి ప్రభాకర్. ఏ రాత రాసినా కాగితం తనలో దాచుకుంటుంది. కానీ కొన్ని రాతలు మాత్రమే కాగితాన్ని దాచుకునేలా చేస్తాయి. ఆ రాతల్ని, ఆ రాతలు రాసిన రచయితల్ని నిరంతరం హృదయాంతరాలలో నింపుకొని నలుగురి ముందు ఆవిష్కరించేలా చేస్తాయి. అలిశెట్టి ప్రభాకర్ పంతొమ్మిది వందల యాభై నాలుగు జనవరి పన్నెండున కరీంనగర్ జిల్లా జగిత్యాలలో జన్మించాడు. చిన్నతనంలోనే తండ్రి చనిపోవడంతో కుటుంబ భారం ప్రభాకర్పై పడింది. ఎన్ని కష్టాలొచ్చినా ఎదురిస్తూ విలువలను కాపాడుకుంటూ బ్రతికాడు. ఆదర్శ వ్యక్తిత్వం ఉన్న ప్రభాకర్ పేదింటి అమ్మాయైన భాగ్యంను ఆదర్శ వివాహం చేసుకున్నాడు. సంపాదన కోసం ఆరాటపడకుండా తన కల ప్రజల కోసం అని చివరి వరకు నమ్మిన వ్యక్తి అలిశెట్టి. చిత్రకారుడిగా జీవితాన్ని ప్రారంభించిన అలిశెట్టి పత్రికలకు సందర్భాన్ని బట్టి బొమ్మలు వేసేవాడు. ఫోటోగ్రఫీ నేర్చుకుని జగిత్యాలలో పూర్ణిమ స్టూడియోను ప్రారంభించాడు. కరీంనగర్లో శిల్పి పేరుతో, హైదరాబాద్లో చిత్రలేఖ పేరుతో స్టూడియోలను నడిపాడు. సాహితీ మిత్రదీప్తి సంస్థ పరిచయంతో కవిత్వ రంగంలోకి ప్రవేశించాడు. సాధారణంగానే కవితాతృష్ణ కలిగిన ప్రభాకర్ ఎన్నో కవితలు రాశాడు. ఆయన రాసిన ఎన్నికల ఎండమావి అనే కవితతో రాజకీయ వ్యవస్థలోని లోపాలను ఎండగట్టే కోణంలో అక్షరాయుధాలను సంధించి సామాన్యుడిని సైతం ఆలోచింపజేశాడు అలిశెట్టి ప్రభాకర్. ఆయన రాసిన పరిష్కారం అనే కవిత ఆంధ్ర సచిత్ర వారపత్రికలో మొదటిసారిగా అచ్చయ్యింది. ఎర్రపావురాలు ఆయన మొదటి కవితా సంకలనం. వీరు రాసిన కొన్ని కవితలు: తను శవమై ఒకరికి వశమై, తనువు పుండై ఒకరికి పండై, ఎప్పుడో ఎడారై ఎందరికో ఒయాసిస్సై.
గుడిసెలే మేడల్ని కడుతాయి, అయినా మేడలే గుడిసెల్ని కొడతాయి. న్యాయాన్ని ఏకీలు కాకీలు విరిచేవాడే వకీలు. ఎటూ కదలకుండా మెదలకుండా పడుకుంటే నానాగడ్డి నీమీదే మొలచి నీ ఉనికే తెలియకుండా పోతుందంటాడు. ఆంధ్రజ్యోతి దినపత్రికలో సిటీ లైఫ్ పేరుతో ఆరు సంవత్సరాల పాటు ఆయన మినీ కవితలు రాసి హైదరాబాద్ నగర ప్రజలను ఎంతగానో ఆకర్షించాడు. జనంతో మాట్లాడే మాటల్నే కవితలుగా ఎక్కుపెట్టారు. అదే అతని హృదయఘోష అయ్యింది. ప్రపంచాన్ని చూసే కిటికీలా మారింది. మరణం నా చివరి చరణం కాదన్న ప్రభాకర్ కబలించే మృత్యువును ముందే గుర్తించాడు. పర్సనల్ పోయం అనే కవితలో తెర వెనుక లీలగా మృత్యువు కదలాడినట్టు తెరలు తెరలుగా దగ్గొస్తోంది, తెగిన తీగలు సవరించడానికన్నట్టు గబగబా పెరగెత్తుకొచ్చి నా భాగ్యం గ్లాసుడు నీళ్ళందిస్తుంది అని రాసుకున్నాడు. ప్రతిభ లేకపోతే మనిషి జీవితం వ్యర్థమంటాడు ప్రభాకర్. కాలానికి వదిలెయ్యకుండా ప్రయత్నం చేస్తేనే మనిషిలో మార్పు వస్తుందంటాడు. సాధన చేస్తే బండ శిల్పంగా మారుతుంది అంటూ శిల్పం చెక్కకముందు బండ, శిక్షణ పొందకముందు మొండి, ప్రతిభ వెనకాల ఎంతో ప్రయాస, సో కాలానికి వదలకు భరోసా అంటూ ఎంతో అందంగా చెప్పాడు. అలతి పదాలతో అర్థవంతమైన భావాన్ని చెప్పిన గొప్ప కవి అలిశెట్టి ప్రభాకర్. అందరూ బావుండాలి, అందులో నే నేనుండాలి అన్న ప్రభాకర్ ఎడతెరిపి లేని దగ్గు, అడుగు కదలనివ్వని ఆయాసం, రక్తం ముద్దలుగా పడుతున్న రోజుల్లోనూ ఆయన కవిత్వాన్ని రాయడం ఆపలేదు. చివరి రోజుల్లో పేదరికంతో పోరాటం చేసిన ప్రభాకర్ పైసల కోసం దారి తప్పలేదు. ఆయన రాసిన కవితల్ని సినిమాలకు అమ్ముకునే అవకాశం వచ్చినా ఒప్పుకోలేదు. సమాజం కోసమే రాస్తానన్న మాటలకు చివరి శ్వాస వరకు కట్టుబడి ఉన్నాడు. టీబీకి చికిత్స చేయించుకోవడానికి కూడా డబ్బుల్లేక పంతొమ్మిది వందల తొంభై మూడు జనవరి పన్నెండున హైదరాబాద్లో తుది శ్వాస విడిచాడు. మృత్యువు దాడి చేసిన రోజు కూడా అక్షరాలకు జీవం పోశాడు అలిశెట్టి ప్రభాకర్. వీరి రచనలు ఎర్రపావురాలు, మంటల జెండాలు, చురకలు, రక్తరేఖ, ఎన్నికల ఎండమావి, సంక్షోభ గీతం, సిటీ లైఫ్.
పాఠ్యభాగ నేపథ్యంలోకొస్తే నగరగీతం అనే పాఠ్యభాగం అలిశెట్టి ప్రభాకర్ రచించిన సిటీ లైఫ్ అనే మినీ కవితల్లో నుండి గ్రహించబడింది. నగర జీవితంలోని యథార్థ దృశ్యాల్ని మన కళ్ళ ముందు నిలుపుతూ, నగరపు మరో పార్శ్వాన్ని చూపుతూ వాస్తవాల్ని కఠినంగా నిర్వచించిన తీరును తెలియజెప్పడమే ఈ పాఠ్యభాగ ముఖ్య ఉద్దేశం. తల్లి ఒడిలాంటి పల్లెలను విడిచి పట్టణాలకు వలసపోయి కష్టాలు పడ్డ ప్రజల కోసం ఈ నగరగీతం వ్రాయబడింది. ఈ నగరగీతంలోని కొన్ని పంక్తులు చూద్దాం. నగరం మహావృక్షం మీద ఎవరికి వారే ఏకాకి. నగరం అర్థం కాని రసాయనశాల. నగరం చిక్కువీడని పద్మవ్యూహం. సిటీ అంటే అన్నీ బ్యూటీ బిల్డింగులు కావు. అటు భవంతులు, ఇటు పూరిళ్ళు. దారిద్ర్యం, సౌభాగ్యం సమాంతర రేఖలు.